Hi friends, welcome back to our channel. చాలా రోజుల నుండి చాలామంది పాత నాణేలు మరియు నోట్లను కొనుగోలు చేసేవారు మీ దగ్గర ఉన్న పాత నోట్లను మరియు నాణేలకు బదులుగా లక్షల్లో డబ్బులు సంపాదించవచ్చు అని ప్రచారం చేస్తున్నారు. అయితే ఒక పాత నాణేలు మరియు నోట్లను కొనుగోలు చేసే సోను సూద్ అనే వ్యక్తి స్వయంగా చెప్పిన మాటలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆయన చెప్పిన మాటల ప్రకారం ఒకవేళ మీలో ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న పాత నాణేలను కానీ నోట్లను కానీ అమ్మాలి, దాని ద్వారా డబ్బులు సంపాదించాలనుకుంటే దానికి మీరు డైరెక్ట్గా మా నెంబర్ పైన మీ దగ్గర ఉన్న వాటి ఫోటోలను పంపి సంప్రదించవచ్చు, లేదా ఎగ్జిబిషన్ జరిగే చోటుకి వెళ్ళి అక్కడ అమ్మవచ్చు. దానికి గాను మీరు ఎలాంటి ఫీజు కట్టవలసిన అవసరం లేదు. మేమైతే ఎలాంటి ఫీజు తీసుకోము. మీరు కూడా మోసగించే వారి నుంచి తప్పించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఇప్పటి వరకు 5 లక్షల మంది దగ్గర ఉన్న నోట్లను అలాగే నాణేలను అమ్మి డబ్బులు ఇప్పించాము. మేము చాలా కాలం నుండి ఈ వృత్తిలో ఉన్నామని చెప్పాడు. ఆయన ఏ ఏ నోట్లను మరియు నాణేలను తీసుకుంటాడో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు వీడియోని జాగ్రత్తగా చూడండి. అందులో చూపించిన 5 రూపాయల నాణెం, దానిపైన లాల్ బహదూర్ శాస్త్రి బర్త్ సెంచరీ అని రాసి 1904 2004 మధ్య సంవత్సరంలో అయి ఉంటే కనుక ఖరీదు 1,75,000 రూపాయలు మీరు పొందగలుగుతారు. ఈ నాణెం పంపించవలసిన ఫోన్ నెంబర్ 8895752215. కొనుగోలుదారుల పేరు రూబీ. ఈమెను సంప్రదించాల్సిన సమయం 12 గంటల నుండి 2 గంటల వరకు. తరువాతది 5 పైసల నాణెము. దీని ఖరీదు 3 లక్షలు. దీనిపైన 1974 సంవత్సరం ఉండాలి. మరియు దీనిని 20 రూపాయల నాణెము 2020 సంవత్సరంలో ఉంది. దీని ఖరీదు 5.35 లక్షలు. అలాగే 5 రూపాయల పాత నోటు, దానిపైన భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని రాసి 15 భాషలలో 5 రూపాయలు అని రాసి జింకలు 5 జింకలు కనిపించే నోటు అయితే కనుక దాని ఖరీదు 3.10 లక్షలు. ఈ 3 ఫోటోలు రమేష్ అనే వ్యక్తికి పంపించాలి. ఆయన ఫోన్ నెంబర్ 9520278801. ఈయనని సంప్రదించవలసిన సమయం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు. ఇంకా 25 పైసల నాణెము 1974లో చలామణిలో ఉంది. దానిపై మింటు గుర్తు కూడా ఉండాలి. ఖరీదు 2,70,500 రూపాయలు. అలాగే 20 పైసల నాణెము 1983 సంవత్సరంలో ఉంది. మింటు గుర్తు ఉండాలి. దీని ఖరీదు 1,20,000 రూపాయలు. ఇది అనిల్ అనే వ్యక్తికి పంపించాల్సి ఉంది. ఆయన ఫోన్ నెంబర్ 9586253581. తర్వాతది 5 పైసల నాణెము 1987లోనిది. దీని ధర 2,35,000 రూపాయలు. అలాగే 100 రూపాయల పాత నోటు, దీని ఖరీదు 2,55,000 రూపాయలు. అలాగే 2,000 రూపాయల నోటు వీడియోలో చూపించిన సీరియల్ నుండి ఉండాలి. ఖరీదు 2,10,000. సీరియల్ నెంబర్ ఉండాలి. దానిపైన రిజర్వ్ బ్యాంక్ అని రాసి ఉండాలి. తర్వాత సీరియల్ నెంబర్తో ఉన్న 5 రూపాయల నోటు, దాని ఖరీదు 4,10,000 రూపాయలు. వీటన్నింటినీ అజ్జుభాయ్ అనే వ్యక్తికి పంపించాలి. ఆయన ఫోన్ నెంబర్ 9786822518.
ఇంకా పాత ఓడ గుర్తు ఉన్న 10 రూపాయలు అలాగే 100 రూపాయల పాత నోటు, దీని ఖరీదు 4.60 లక్షలు. తర్వాత 1 రూపాయి నాణెము 1985 సంవత్సరంలో ఉంది. హెచ్ మింటు గుర్తుతో ఉంటే దీని ఖరీదు 2.90 లక్షలు. 7727849347 నెంబర్ అనిల్ అనే వ్యక్తికి పంపించండి. ఇక 50 రూపాయల పాత నోటు స్టార్ గుర్తుతో ఉంటే దాని ఖరీదు 3,90,000 రూపాయలు. దీనిని ధర్మేందర్ అనే వ్యక్తికి పంపించాలి. అంతేకాకుండా స్టార్ గుర్తుతో ఉన్న ఆ నోటునైనా పంపించవచ్చు. ఆయన ఫోన్ నెంబర్ 9306307915. సంప్రదించవలసిన సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు. వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.